ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham ఇరవై ఐదవ అధ్యాయం. వి నరసింహం గారు మస్కట్లో విమానదళంలో పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మిత్రుడు శ్రీ సాయి చరిత్ర ఇచ్చాడు. ఆ పారాయణ ఆయన రాత్రి బాబా కలలో కనిపించి, నన్ను నమ్ముకో, కష్టాలు తీరుతాయి, తరువాత వృత్తిరీత్యా ట్రైనింగుకి లండన్ వెడతావు అని చెప్పి అదృశ్యమయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అది నిజమైంది. వారి శ్రీమతి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విమానంలో బొంబాయి చేరి టాక్సీలో వెళుతున్నారు. నాడు పెద్ద గాలివాన, అర్ధరాత్రి ట్రైలు బ నాడు పెద్ద గాలివాన అర్ధరాత్రి టైరు బద్దలై టాక్సీ ఆగిపోయింది. గాలివాన వలన మరే కారు దొరకలేదు. సాయిని ప్రార్థించగానే ఒక కారులో తెల్లని కఫ్ని ధరించిన ఒక వృద్ధుడు వచ్చి అల్లా అచ్చా కరేగా అని ఆమెను ఇంటి వద్ద దించి డబ్బులు ఇచ్చేలోగా అతడు మళ్ళీ అవే మాటలని వెళ్ళిపోయాడు. ఆమె ఇల్లు చేరే ఆతురతలో ఆయనను పట్టించుకోలేదు. తరువాత షిరిడీ చేరి ద్వారకామాయిలో కూర్చున్నప్పుడు ఆమెకు గుర్తొచ్చింది. ఆ వృద్ధుడు అచ్చం సాయిబాబాలానే ఉన్నాడు. జి సూర్యప్రకాష్ పశ్చిమ జర్మనీలో తల్లిదండ్రులతో చెల్లెలితో కలిసి ఉంటూ చదువుకుంటున్నాడు. అతడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన దేశానికి రాగానే కేవలము తన వారి బలవంతం మీద షిరిడీ వెళ్ళాడు. అక్కడ సంస్థానంలో కాలు పెడుతూనే పెద్ద సాయిబాబా పటము, దాని కింద నాపై నీ దృష్టి నిలుపు, నీపై నా దృష్టి ఉంచుతాను అన్న వాక్యము చూశాడు. ఎంతగా ప్రయత్నించినా దాని నుంచి దృష్టి నిగ్రహించుకోలేకపోయాడు. మందిరంలో కూడా ప్రగాఢమైన శాంతి అనుభవించాడు. పశ్చిమ జర్మనీ వెళ్ళినప్పటి నుంచి అతని మనసంతా సాయిబాబా మీదే పరుగెడుతున్నది. ఒకసారి స్వప్నంలో బాబా పటం కనిపించింది. తరువాత అతనికి గణితశాస్త్రంలో మౌఖిక పరీక్ష జరగనుంది. అంతకుముందు రెండుసార్లు ఆ పరీక్షలో విఫలుడయ్యాడు. సామాన్యంగా మూడవ అవకాశము ఇవ్వరు, అలాంటిది అతనికిచ్చారు. ఈసారి పాసవకపోతే అతడు కోరిన పై చదువు సాధ్యం కాదు. అతడు మౌఖిక పరీక్షలో తన వంతు కోసం ఎదురు చూస్తుంటే అతని బోధకులతో మాట్లాడటానికి వచ్చిన ఎవరో వ్యక్తి ఇతనిని ప్రత్యేకంగా పలకరించి శుభాకాంక్షలు చెప్పి వెళ్ళాడు. పరీక్షలైపోయి అతడు ఫలితం కోసం వేచి ఉండగా ఆ వ్యక్తే మళ్ళీ ఇతనిని పలకరించి వెళ్ళాడు. నాడు గురువారము. అతడు శ్రీ సాయి leelamrutham ముందటి రోజే పారాయణ పూర్తి చేశాడు. పారాయణ మొదలుపెట్టినప్పటి నుంచి అతని ఏకాగ్రత కుదరనారంభించింది. నాడు పరీక్షలో అన్నీ అతనికి తెలిసిన ప్రశ్నలే అడిగారు. అతడు ఆశించిన దానికంటే ఎంతో అధికమైన విజయం పొందాడు. తరువాత మరొక పారాయణ చేయగానే మరొక పరీక్ష కూడా పాసయ్యాడు. సినిమాలు, డిస్కోలు, విందులు పిచ్చి వాటికై అవే తొలగాయి. డాక్టర్ ఎం విజయ్ కుమార్ ఇలా వ్రాశాడు. మా బంధువు డాక్టర్ కెవి సాయి లండన్లో పద్నాలుగు సంవత్సరాలు వైద్యుడిగా ఉంటున్నాడు.
అతడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒకరోజు స్పృహతప్పి పడిపోతే పెద్దాసుపత్రికి తీసుకెళ్లారని ఫోను వచ్చింది. మేము ఆర్తితో సాయిని ప్రార్థించాము. మరుసటి రోజు తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. ఆపరేషన్ థియేటర్లో సాయి మా వాడికి ఆపరేషన్ చేస్తూ తమ పిడికిలి తెరిచారు. అందులో నుంచి ఒక నల్లని త్రాచు మా వాడి పుర్రెలో జరపడి ఒక నల్లటి ముద్దను బయట వేసింది. బాబా ఇక భయం లేదు, అవసరమైనది చేశాను అన్నారు. రోగి తలలో నుంచి డాక్టరు పెద్ద వ్రణం తొలగించారని నాలుగవ రోజు మాకు వార్త వచ్చింది. హోమీ ఎప్పుడూ బడలికగాను వక్షస్థలంలో నొప్పిగాను ఉంటుంటే పరీక్ష చేసి అతనికి గుండెలో రంధ్రమున్నదని, అమెరికాలో ఆపరేషన్ చేయించుకోవాలని డాక్టర్లు చెప్పారు. మే పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరున అమెరికాలోని హోస్టన్ నగరంలో సెంటలూక్ ఆసుపత్రిలో చేర్చారు. అతనికి రెండు రోజుల్లో ఆపరేషన్ చేస్తారనగా హోమీ అతని స్నేహితుడిచ్చిన బాబా పటం పెట్టుకుని ఊది నోట్లో వేసుకుని కొంచెం గుండెలకు రాసుకుంటున్నాడు. మే ఇరవై గురువారం నాడు డాక్టర్ డాంటన్ కూలీ అతనికి మళ్లీ పరీక్ష చేసి, ఇదెక్కడి అద్భుతము, ఇతడి గుండెలోని చిల్లు మూసుకుపోయింది, ఆపరేషన్ అవసరం లేదు అన్నాడు. అలాగే ఈఎస్ సానీకి గుండె జబ్బు చేస్తే అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన లండన్ నగరంలో ఆసుపత్రిలో చేర్చారు. మొదట జయప్రదంగా జరిగిందనుకున్న ఆపరేషన్ విఫలమై ఇరవై రోజున స్పృహతప్పి పడిపోయాడు. ఆరు రోజులు కోమాలో ఉన్నాడు. అతడి పరిస్థితి విషమించిందని, అతన్ని ఇక శోభపెట్టగా ప్రశాంతంగా చనిపోనివ్వటమే మేలని డాక్టర్లు చెప్పారు. రోగి వద్ద ఎవరూ ఉండకూడదని చెప్పారు. ఆమె ఎంతో నిబ్బరంగా వారి సంగతి బాబా చూసుకుంటారు అని బాబా ఊది తెచ్చి భర్త మీద చల్లి వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర ఆమె ప్రార్థిస్తుంటే త్యాగ్ శరీర్ చలా జయంగే ఔర్ ఆయంగే అన్న మాటలు వినిపించాయి. ఆమెకేమీ అర్థం కాలేదు, కానీ ఆమె హృదయం మాత్రం తేలికైంది. మరురోజు ఉదయం పదకొండు గంటలకు ఆమె భర్త కుర్చీలో కూర్చుని ఉన్నాడు. స్పృహలేని స్థితిలో అతని శరీరం అంతటికీ పక్షవాతం వచ్చిందట. అతనికి మరొక గది కేటాయించారు. ఆ గదిలోని రోగి అంతకుముందే మరణించాడని తెలిసి ఆమె భయపడి సిక్కులకు పవిత్రమైన గురుగ్రంథము బాబా పటము ఆ గదిలో పెట్టి అగరవత్తులు వెలిగించింది. నర్సు బాబా పటం చూసి, ఈయన నిన్న వచ్చి నీ భర్త పరిస్థితి విని అతడు తప్పక బ్రతుకుతాడని చెప్పి వెళ్ళారు అంది. ఆ పటంలోని సాయి ఏనాడో సిద్ధి పొందిన మహాత్ముడని శ్రీమతి సాని చెప్పగా ఆమెకు మతిభ్రమించిందనుకున్నది నర్సు. అలాగే అతని వ్యాధి తగ్గి జనవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై రెండున మన దేశానికి తిరిగి వచ్చారు. వి సింహాచలం గారు ఇలా వ్రాశారు. మిత్రులు ఆంజనేయులు గారి తొమ్మిది సంవత్సరాల పాపకు రోజూ జ్వరం రావటం వలన నాడీ బలహీనంగా ఉండేది. వైద్యులు అమ్మాయికి శ్వాసనాళంలో రంధ్రమున్నదని శస్త్రచికిత్స తప్పదని తేల్చారు. నేనతనికి బాబాను ఆశ్రయించమని చెప్పాను. అతడు రెండు రూపాయలు బాబాకు దక్షిణ పెట్టి మొక్కుకొని షిరిడీ ఊది ఇవ్వసాగాడు. అతడు తర్వాత సెలవు పెట్టి పాపను శస్త్రచికిత్సకు మద్రాసు తీసుకెళ్తూ మళ్ళీ తానెప్పుడు డ్యూటీలో చేరతానో చెప్పలేను అన్నాడు. కానీ నాలుగవ రోజు కల్లా తిరిగి వచ్చాడు. పాప శ్వాసనాళంలో ఏ లోపమూ లేదని వైద్యులు తేల్చారట. అలాగే నర్సరావుపేటలో ఒక మిత్రుని భార్యకు కడుపులో పుండని ఆపరేషన్కు చిలకలూరిపేట నర్సింగ్ హోంలో చేర్చారు. శ్రీ సాయిని శరణు వేడమని చెప్పి ఒక సాయి ఫోటో ఊది ఇచ్చాను. అతని భార్యకు ఊది పెట్టి తన అత్తగారిని తోడించి నరసరావుపేట తిరిగొచ్చాడు. ఆ రోజే ఆపరేషన్ జరగవలసి ఉంది. కానీ సాయంత్రం ఆరు గంటలకు అతని భార్య అత్తగారు తిరిగొచ్చారు. డాక్టర్ మళ్లీ పరీక్ష చేసి కడుపులోని పుండు మానిపోయిందని, అవసరం లేదని చెప్పారట. శ్రీమతి ఎన్ లక్ష్మీకాంతమ్మ గారు ఇలా వ్రాశారు. మేమొక వంక కుటుంబ చిక్కులతో కృంగిపోతుంటే మా వారికి గొంతు నొప్పి వచ్చింది. ఒంగోలు డాక్టర్లు అది క్యాన్సర్ అని తేల్చి మద్రాసు తీసుకెళ్లమన్నారు. చేతిలో చిల్లిగవ్వ లేదు. చికిత్సకు పదివేలు అవుతుందన్నారు. దిక్కుతోచక సోదరులు శర్మగారింటికి వెళ్ళాను. ఆయన బాబా ఫోటో చూపి ఆయననే శరణు వేడుకో, భయపడకు అన్నారు. నేను అలాగే చేశాను. ఎలాగో పద్నాలుగు వందల రూపాయలు తీసుకొని మద్రాసు చేరాను. గదిలో బాబా ఫోటో పెట్టి సర్వము వారినే చూసుకోమని నమస్కరించాను. మరురోజు మొదట మా వారినే పరీక్ష చేసి ఒక రూపాయి మాత్రమే ఫీజు తీసుకున్నాడు. పన్నెండు గంటలకల్లా ఆసుపత్రిలో చేర్చుకున్నారు. ఆయనకు రక్తమెక్కించాలంటే మా బావగారే రక్తమిచ్చారు. ఒకనాటి ఉదయము నాకెంతో శాంతిగా ఉత్సాహంగా ఉంది. అదాటుగా ఏ వ్యక్తిని చూసినా అతనిలో సాయే కనిపిస్తున్నారు. ఆసుపత్రికి చేరగానే అనుకున్న దానికంటే పది రోజులు ముందుగానే చికిత్స పూర్తయి మా వారిని డిశ్చార్జ్ చేశారు. పదివేలు అనుకున్న దానికి పది వందల ఖర్చుతోనే ఇల్లు చేరాము. శ్రీ సాయి leelamrutham అధ్యాయం ఇరవై ఐదు సంపూర్ణం.